అది కరుస్తుందేమో.
ఏం అరవై
హా, చి, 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 ఇక్కడ చూడు బాబు.
నాతో లేదు,
వీడియోది బా- వీడియోది దీంట్లో తాళం
మబ్బులేడ
ఆడ లేదు.
చేస్తారు లైట్ అయ్యి.
బట్టలు నానుతున్నాయి, నీ బట్టలు నానుతున్నాయి అమ్మ.
రేపు స్నానాలకే తోలుకొని వస్తాం పక్కా. ఏమ్రా వీళ్ళు పిల్లలు బాగా అది పెడుతున్నారు.
లేకపోతే ఇంకా అయిపోతుంది.
ఏమంటున్నా, రేపు పొద్దుగాల స్నానాలకు. ఇదేమో అడవిలో ఈయనే చేసుకుంటారా బట్టలు మార్చు.
వేసుకొని పోయి మార్చుకుంటాం.
అగా అక్కడ ఉండదు మార్చుకునికి అది.
అయిపోయా. ఈ రూమ్ పోయి తయారైతే అయిపోయా.
ఇక ఇది ఇది కూడా అదే ఉండొచ్చు, బట్టలు మార్చుకునికేనే
దయ్యం తానం చేస్తావా దయ్యము?
అందరు అయిపోతారు.
తానం చేసి
రేపే కదా
అది ఆడున్నది చూడు ఇంకోటి.
ఇక్కడ అయితే కానీ ఎనిమిది కానీ ఏముంది, పొద్దుగాల వచ్చి స్నానం, చాయ్ కూడా తాగి వచ్చి స్నానం చేసుకోండి.
ఆ చేపని
చా తాగాలి.
చాయ్ తాగాక స్నానం చేసుకొని బట్టలు వేసుకొని వీలుంటే దర్శనం చేసుకొని వస్తే అయిపోయి.
ఇక ఇక్కడికి వెళ్ళి ఇది అట్లే ఇట్లా పట్టు.
ఫోన్ అందులో పడుతుంది,
ఏమవుతుంది?
దుంకుతున్నావు అందులోకు.
ఈ పిల్ల రేపు నీళ్ళల్లోనే చేపిస్తావా ఈ పిల్ల?
ఈడున్నాయి చూడు పెద్దగా. అమ్మా అమ్మా ఇక చూడు నా చూడమ్మా.
వాయమ్మ, చూడండి అసలు.
అందుట్లో కాడారు బోల్రా వాడారు. మరి చేపలు చేపలు చూడు. ఏ బయటకాడ నువ్వు నాన్నేం రా.
ఈ అక్క వండుకొని తిన్నికనే ఆలస్యం చేస్తారు.
ఏ దేవుని కాడివి ఏమి
నీళ్ళు ఫ్రెష్ కూడా
రేపు మునుగుదాం దా, ఇక్కడ మంచిగా ఉంది.
రేపు ఆడపిల్లదిరా, అవతల మగపిల్లది.
పడరా సీను.
ఇంకా అక్కడ చేసుకుందరు, ఇక్కడ చేసుకో, ఎక్కడ దొరికి అయితే అక్కడ.
పెద్దగా ఉన్నాయి చేపలు.